కాబట్టి అది సాకారమైంది. రాజకీయాల్లో మనం నేర్చుకోవాల్సింది ఇది. వాస్తవానికి దగ్గరగా క్షేత్రస్థాయిలో మనం పనిచేసి ప్రజల ఆలోచన మేరకు మనం నడుచుకోగలిగితే అధికారులు మన మాట వింటారు. అధికారం ఉంటే అధికారులు మన మాట వినరు. మన దగ్గర సరుకు ఉంటే, సబ్జెక్ట్ ఉంటే అధికారులు మాట వింటారు. మనం నేర్చుకోవాల్సిందల్లా సబ్జెక్ట్ ఎప్పటికప్పుడు చదువుకోవాలా, ఎప్పటికప్పుడు నేర్చుకోవాలా. ప్రభుత్వం ఆలోచన ఏమి, ప్రభుత్వ పనితీరు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వం చేసే తప్పులు ఎత్తి చూపుతాం. ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వం చేసే ప్రతి మంచి పనిని ప్రజలకు తెలియజెప్తాము. ఆ మంచి ఏందో కూడా వాళ్ళకి అర్థమయ్యే రకంగా చెప్పాల్సిన బాధ్యత సుశిక్షితులైనటువంటి కూటమి పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద ఉందనేది వాస్తవమని మీరు అందరూ గ్రహించుకోమంటున్నారు. చిన్న చిన్న పనులకు కూడా మనము ఎమ్మెల్యేలు వచ్చినప్పుడే అడిగించుకునే పనులు పెట్టుకోవద్దు. కుళాయి కావాలంటే పోయి అడగండి, వాళ్ళు చేయకపోతే పోనీయండి, ఆడ చెప్తాం ఏముంది, తాగే నీళ్ళే కదా, మీ ఇంటికి అడగలేను. నువ్వు బోర్ వేసుకొని వాళ్ళకి ఇకపోతే వాళ్ళు నిన్ను తిట్టరా, కరెక్ట్ కాదు కదా అది. కాబట్టి మీరందరూ నేర్చుకోవాల్సిండేది జిఎస్టీ అనేది ఒక అద్భుతం. జిఎస్టీ 2.0 అనేది ఒక ప్రజల జీవన ప్రమాణాలు కానీ, జీవన విధానంలో కానీ, వాళ్ళ ఆర్థిక విధానంలో కానీ పెనుమార్పులు తీసుకురావడానికి ఒక ఆసరాగా నిలబడబోతోంది. ఇది వాస్తవము. మనం చేయాల్సిందల్లా నిజంగా ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే ఆలోచన చేసినాయో ఆ ఆలోచన ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనని వాస్తవంగా ఆ దుకాణదారులు ఎవరైతే ఎలక్ట్రానిక్ షాప్ కావచ్చు, ఎవరైతే కిరాణా షాప్ కావచ్చు, ఎవరైతే ఫర్టిలైజర్ షాప్ కావచ్చు, ఎవరైతే ట్రాక్టర్ ఓనర్స్ కావచ్చు, వాళ్ళు సరైనటువంటి రీతిలో వాళ్ళకి ఆ మేలు వాళ్ళకి కలగజేస్తున్నారా లేదా అని చెప్పేసి అడగడమే మన బాధ్యత అని చెప్పేసి తెలియజేసుకుంటూ, నాయకులు ఈ రోజు నుంచి కూడా ఈ మండలంలో ఎవరెవరి గ్రామాల్లో వాళ్ళు ఒక 2 గంటల సేపు దీని మీద మీకున్నటువంటి ఎక్కడైతే జిఎస్టీ, నాకు తెలిసి మండలాల్లో పెద్దగా మీకు హెడ్ క్వార్టర్స్లో తప్పితే ఇంకా చిన్న చిన్న చిల్లరంగళ్ళే ఉంటాయి, అక్కడేం పెద్ద పని ఉండదు మీరు. కానీ ప్రజలకు తెలియజెప్పండి. మీ ప్రాంతం నుంచి కూడా వచ్చి ఇక్కడ కొంటారు, కదిరిలో కొంటారు. మీరు ఒకసారి గమనిస్తే ఇప్పుడు పొద్దున్నే అడుగుతున్నా నేను, ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఏ రంగంగా పనిచేస్తుంది? ఆర్టీసీ వాళ్ళేమో మహిళలేమో సూపర్ డూపర్ హిట్, అది మళ్ళీ దాంట్లో అనుమానం లేదు. మామూలుగా ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏమంటే పల్లెల నుంచి కూడా పొద్దున్నే బ్యాగ్ వేసుకొని కూరగాయలు కొని కూడా బస్సు ఎక్కువ వచ్చేస్తున్నారు ఆడవాళ్ళు.
వాళ్ళు కండక్టర్లు భలే బాధపడుతున్నారు.
మంచిది ఇది, వాళ్ళకి కావాల్సినటువంటి తాజా సరుకు కొనుక్కునేకి వస్తున్నారు. లేకపోతే వాళ్ళు ఏది వేస్తే అది తినాలి వీళ్ళు. ఇది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన.
కండక్టర్లు బాధపడుతున్నారు సార్. కండక్టర్లు బాధపడుతున్నారు.
వాళ్ళు బాధపడినా పర్వాలే, ఒక్కడే కండక్టరు ఇన్ని వేల మంది మహిళలకు మంచి చేస్తున్నారు, ఇంతమంది గుళ్ళకు పోతున్నారు, ఇంతమంది
మహిళలు ఎక్కుతా అంటే
మొలకల చెరువు మండికి పోతున్నారు.
వాళ్ళ బంధువులు ఇళ్ళకి పోతున్నారు, మానవ సంబంధాలు పెరుగుతాండాయి, బంధువులు.
మొలకల చెరువు మండికి కూడా పోతున్నారు అంట. మొలకల చెరువు మండికి.
టమాటాల మండికి చాలా మంది
చూడు మరి ఇన్ని మార్పులు ఉన్నాయి. ఇవన్నీ కూడా నాకు చెప్తే కాదు, ప్రజలకు చెప్పండి, ప్రజలకు చెప్పండి. మీరు ఎప్పుడైనా ఈ రకమైనటువంటి ఆలోచన విధానము అరుగుల మీద కూర్చొని మాట్లాడితేనో, 10 మందిని ఆడో మీ బజార్లో కూర్చొని మాట్లాడితేనో ప్రజలకు చేరువైతాయి. వాళ్ళకి వాస్తవాలు, ప్రజలు ఎట్లుంటారంటే వాళ్ళకి మంచి జరిగినప్పుడు ఖుషిగా ఉంటారు, 2 రోజులకి ఆ కైపు తగ్గుతుంది. ఆ ఏముందిలే ఇంతే కదా అనుకుంటారు. అది అనుకోనే పరిస్థితి కల్పించేది రాజకీయ నాయకులే. మీరు అనునిత్యము చేసిన మంచిని చెప్పుకోవడంలో విఫలం కాకుండా ప్రజలకు దగ్గరికి తీసుకోండి. ఎలక్షన్లో లెక్కెత్తకపోయి ఇస్తే గొప్పోళ్ళం కాము, ఎలక్షన్లో మందు దాపి తిప్పుకుంటే గొప్పోళ్ళం కాదు, పలకలు కొట్టుకుంటే గొప్పోళ్ళు కాదు. ప్రభుత్వం చేసిన మంచి పనులు మనం డప్పు కొడితే మంచోళ్ళం అవుతాం. మనంతకు మనం వాస్తవానికి వాళ్ళకి మంచి చేసేటువంటి పనులు మనం చేయగలిగితే మంచోళ్ళం అవుతాం. తద్వారా 4 ఓట్లు వస్తారు, 4 మనుషులు కూడా మనతో ఉంటారు. ఓట్లు వేయడమే కాదు, అవసరమైతే మనకి ఏ రోజున కష్టం వచ్చినా, ఏ రోజున అవసరం వచ్చినా, ఏ రోజున పార్టీకి అండగా నిలబడాలన్నా వాళ్ళు మనతో పాటు కట్ట తీసుకుని నిలబడే సిద్ధంగా ఉంటారనేది వాస్తవం అని మీరు అందరూ గ్రహించుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ రోజున ఈ జిఎస్టీని అధికారులకు కూడా చెప్తాను. ఆషామాషిగా రంగు పాంప్లెట్లు వేసేసి షామియాన్ వేసేసి మీకు ఏదో 4 డబ్బులు ఇచ్చింటారు, దాన్ని ఖర్చు పెట్టేసి వెళ్ళిపోతుంది. ప్రజలకు తెలియజెప్పండి. ఇది బీయింగ్ ఏ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆయన ఎన్జిఓస్ డిస్టిక్ లెవెల్ జీరో కూడా ఒక స్లాబ్ అంటాడు ఆయన. ఆయనకే నాలెడ్జ్ లేకపోతే వాళ్ళకి ఏముంటుంది పాపం చిన్న చిన్న రైతులు తెలుసు.
చెప్పినారు సార్ జీరో.
ఒక అట్లా కాదు, నేను మిమ్మల్ని తప్పు పట్టడంలే. ఆ చిన్నోనికి ఏం తెలుస్తుంది అసలు, ఏ రకంగా బెనిఫిట్ అవుతారు, ఎట్లా పాస్ ఆన్ అవుతుంది బెనిఫిట్ అనేది కూడా తెలియజెప్పాలి మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకే నాలెడ్జ్ లేదు, మీకే నాలెడ్జ్ లేదు. అది మీరు ఇది పెట్టేసి మా దగ్గర మామూలుగా ఫ్యాషన్ అయిపోయింది. ఎమ్మెల్యేలు వస్తే పేపర్లు పెట్టేస్తారు, papers will be laid on the table అని అసెంబ్లీలో చెప్పినట్టు చెప్తారు, చదువుకోరా నా కొడుకా అని. కాదు కదా, ఫస్ట్ మీరు చదువుకోవాలి, మాకు కాదు. నాకు ఇదంతా ఫింగర్ టిప్స్ మీదే ఉంది. ఒక ప్రోడక్ట్ గురించి, అన్ని ప్రోడక్ట్ గురించి నేను చెప్తాను, మీరు నేర్చుకోవాలా, వాళ్ళకి నేర్పించాలి, ఎడ్యుకేట్ దెమ్, వాళ్ళని ప్రజల్లోకి పంపించాలి. కాబట్టి ఈ రోజున ఇటువంటి అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతాను. అంతే స్థాయిలో సామాజిక పెన్షన్ మీరు ఒకసారి గమనిస్తే మొన్నటికి మొన్న అనర్హులకు పెన్షన్లకు నోటీసులు వచ్చినాయని చెప్పేసి అల్లరి చేసి వాస్తవాలు చెప్పుకుందాం. దాంట్లో 90% బోగసే, 90% బోగసే అయినప్పటికీ భరించాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే నాయకులు భయపడతారు, మళ్ళీ ఓట్లు వేస్తారు. వాళ్ళు ఎట్లా ఓట్లు వేయరేస్తాం, వాళ్ళు వేయాలనుకున్న వాళ్ళకి వేస్తారు. వాళ్ళ గురించి దొంగ పని చేసే ఆలోచన ఉండేవాడు ఎప్పుడు నిజాయితీగా ఉండడు. అది పెండ్లాం దగ్గర కావచ్చు, పిల్లల దగ్గర కావచ్చు, అన్నం దగ్గర కావచ్చు, మాంసం దగ్గర కావచ్చు, మనీ దగ్గర కావచ్చు, మందు దగ్గర కావచ్చు, ఓటు దగ్గర కావచ్చు, వాళ్ళు నిజాయితీ ఉండరు. కాబట్టి మీరు ఆలోచన చేసుకోండి. ఇటువంటిది మనము కొద్దిగా మాట్లాడాల, వాస్తవాలు మాట్లాడకపోతే నాయకులం కాలేము. మీరు పెన్షన్ల విషయంలో కొత్త పెన్షన్ల గ్రీవెన్స్ వస్తుంది. నిజంగా అనర్హుల పెన్షన్లు నిజంగా తొలగిస్తే ఈరోజు పాపం భర్తలు చనిపోయి 2 నెలలు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుతారు. వాళ్ళకి ఎందుకు ఇవ్వలేకపోతున్నామంటే రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఆర్థికంగా భారం ఉంది. పాత కొత్త పెన్షన్లు ఇవ్వాలంటే ఇంకా మరింత ఆర్థిక భారం పెరుగుతుంది. అయినా కూడా ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా వెనకం చేయడం లేదు. అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా కొత్త పెన్షన్లు కూడా తొందరలోనే మంజూరు చేస్తారు. ఎవరికి కూడా ఖాళీ చేసేటువంటి పరిస్థితి లేదు. అసలు సిసలైనటువంటి ప్రతి లబ్ధిదారునికి కూడా మంచి చేసేటువంటి ప్రభుత్వం ఇది. మంచి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఉంది ఈ రాష్ట్రంలో అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా 15 నెలల కాలంలో మొన్నటికి మొన్న డిఎస్సిలో ఇందాక అడిగిన మన నియోజకవర్గంలో ఎంతమంది అంటే 89 మందికి టీచర్ పోస్టులు. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ఇచ్చినాడా ఒక పోస్ట్ అంటే ఒక పోస్టు? ఏం పోస్టులు ఇచ్చినాడంటే బ్రాందీ షాపుల్లో పోయేసి మందు పోసే పోస్టులు ఇచ్చినాడు. ఐవార్ల ఉద్యోగాలు ఇరా అంటే ఐవార్లను పిలిచిపోయి బ్రాందీ షాపుల దగ్గర క్యూలో పెట్టినాడు, మందు అమ్మించినాడు. ఐవార్లతో పాఠాలు చెప్పించరా స్వామి అంటే పోయి బాత్రూములు కడిగించినాడు. ఇది జగన్మోహన్ రెడ్డి చేసింది. చంద్రబాబు నాయుడు గారి సమర్థతకి జగన్మోహన్ రెడ్డి అసమర్థతకి ఉన్నటువంటి వ్యత్యాసం ఇది. ఇది మీరు మాట్లాడరు, నేను మాట్లాడితేమో మీ ముఖాల్లో పండ్లన్నీ చూపిస్తున్నారు, కానీ మీరు మాట్లాడితే వేరే వాళ్ళు కూడా పండ్లు ఎక్కిలిస్తారు. మీరు ప్రజలు లేకపోండి. తలుపుల మండలంలోనే 16 మందిని తీసుకున్నారు. తొందరలోనే వీళ్ళందరినీ కూడా ఒక చోటికి పిలిచి నియోజకవర్గ స్థాయిలో వాళ్ళని గౌరవించేటువంటి కార్యక్రమం, సన్మానం చేసే కార్యక్రమం కూడా చేయబోతున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా దానికి ఆహ్వానితులు అని చెప్పేసి తెలియజెప్తున్నాం. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు చెప్తాను, మీరు ఒక గంట 2 గంటలు తలుపుల పోయేసి, లేదంటే మీ ఊర్లో ఉన్నటువంటి చిల్లరంగట్లోనో కిరాణా అంగట్లోకి పోయేసి, ఫర్టిలైజర్ షాప్లోకి పోయేసి మీరు ఒకసారి కూర్చోండి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిఎస్టి మినహాయింపు ఇచ్చిన తర్వాత అది ఆ మినహాయింపు అనేది ప్రజలకు చేరవేస్తున్నారా లేదా దుకాణదారులు అని చెప్పేసి గమనించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందనేది మీ వాస్తవమని మీరు అందరూ కూడా గ్రహించాలని చెప్పేసి తెలియజెప్తాను. అందుకనే ఏవో గారు చెప్తున్నారు, ఇది ఐవాష్ కార్యక్రమం కింద చెప్పేస్తున్నాడు ఆయన. 3 పాత ట్రాక్టర్లు పెట్టేసి మమ్మల్ని పిలిచేసి దండలేసేసి. కానీ నేను you should guide the subject, this is super duper subject. ఇది వాస్తవ పరిస్థితుల్లో ప్రజల జీవితాల్లో మార్పు తెచ్చేటువంటి సబ్జెక్ట్. షోరూమ్ కాదు, ఇంకోటి పాతది పెట్టినా పర్వాలే, మీరు వాస్తవం తెలియజెప్పడంలే. మీరు ఏదో పాంప్లెట్ నా చేతికి ఇచ్చేసి మీకే నాలెడ్జ్ లేదు, ఎన్ని స్లాబులు ఉందంటే తెలియదు, మా పిఏకి తెలియదు, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ. ప్రభుత్వం చేస్తా అంటే మంచి చెప్పకపోతే పాపం చేసినటువంటి వాళ్ళమైతాం, ప్రజలు అన్యాయం అవుతారు. వాస్తవాలు తెలియకపోతే అబద్ధాలు అవాస్తవాలు చెప్పి అధికారంలోకి వచ్చే జగన్మోహన్ రెడ్డికి అలవాటుగా మారిపోతుంది అది మళ్ళీ.
గతంలో కూడా ఒక్కసారి అవకాశం ఇమ్మని చెప్పేసి అనేక రకమైనటువంటి అబద్ధాలు చెప్పి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి, మేము విద్యుత్ ఛార్జీలు పెంచనే పెంచమని చెప్పేసి అధికారంలోకి వచ్చేసి అందరికీ మీ కాలువలో నీళ్ళు ఇస్తానని కూడా మాట్లాడినాడు. ఈ కాలువ మనం చేసిందే మన ప్రభుత్వంలో. ఆయన ఒక గంపెడు మన్ను ఎత్తలే, గంపెడు మన్ను వేయలే, ఒక మూట సిమెంట్ వేయలే, కానీ నీళ్ళు ఇస్తామని చెప్పేసి 3 ఇంచులు పైకి లేచి మూడే 3 నిమిషాల్లో 3 ఇంచులు కిందికి దింపేసి మేము కూడా నీళ్ళు ఇచ్చినామని ఫోటోలకు పోజులు ఇచ్చేసి వెళ్ళిపోయినటువంటి గత ప్రభుత్వానికి పట్టుబట్టి మొదటి సంవత్సరంలోనే నీళ్ళు ఇస్తామని హామీ ఇచ్చి అదే కాలువలో ఏమాత్రము కొద్దిగా కూడా రిపేర్లు చేయకుండా అదే కాలువలో నీళ్ళు ఇచ్చినాం మీకు. మళ్ళీ ఈ రోజున మీకు అందరికీ ఒక అపోహ ఉంది, కొద్ది కొద్దిగా నీళ్లు పోతానే, కొద్ది కొద్దిగా నీళ్లు పోతానే రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తారు. ఇంకా 2 నెలల పాటు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమము పూర్తిగా జరుగుతుంది. కనియాన్ చెరువు వరకు కూడా నీళ్లు ఇస్తాన్నాం. మీరు అపోహలకు పోద్దండి, మీరు గట్లు కొట్టే పనే లేదు, మేమే నీళ్ళు ఉన్నాము కాబట్టి మీకు శ్రమ లేదు, ప్రతి పని మేమే చేస్తున్నాం. ఇంకా నీటి వేగం పెంచడానికి కూడా లైనింగ్ పనులకు కూడా తొందరలోనే టెండర్ పిలుస్తారు నెక్స్ట్ సీజన్లో. ఇక్కడ ఇంకా ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటే టనెల్ గ్రౌటింగ్ కానీ లైనింగ్ కానీ పూర్తి చేసి నీటి వేగాన్ని పెంచుతారు, నీటిని పంపించే సామర్థ్యాన్ని పెంచుతాం. మీరు ఎక్కడ అపోహలకు గురి కావాల్సిన అవసరం లే. ఈ రోజున మీ ప్రాంతానికి సాగునీళ్ళు ఇవ్వడానికి, తాగునీటికి ఇబ్బంది లేకుండా చూడడానికి ఆహర్నిశలు కష్టపడుతున్నటువంటి మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం రూపేణా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మీరు అందరూ కూడా గ్రహించమని చెప్పేసి తెలియజేస్తా ఉంటాను. ఈ రోజున గత పాలకులు మీరు వాస్తవమా కాదా నేను చెప్పిన మాట, ఎలక్షన్లప్పుడు వచ్చి మూడే 3 ఇంచులు ఎత్తినారు, 3 నిమిషాలే ఎత్తినారు. ఆ 3 నిమిషాల ఫోటోలు తీసుకున్నారు, వెళ్ళిపోయినారు. కుప్పంకు నీళ్ళు ఇచ్చినామని చెప్పి సెట్టింగ్ వేసినారు, లారీలో సెట్టింగ్ ఎత్తుకొని వెళ్ళిపోయినారు. అది మోసకారి ప్రభుత్వం, అది మోసకారి ప్రభుత్వం. ఇది నిజాయితీ నికార్సైనటువంటి ప్రభుత్వం. ఏ మాట చెప్పినా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో మేము నేర్చుకునేది ఒకటే, నిజాయితీగా మాట్లాడతాం, నిజాలే మాట్లాడతాం, నిర్భయంగా మాట్లాడతాం, వాస్తవంలే మాట్లాడతాం, వాస్తవ రూపానికి తీసుకొస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. దానికి ఉదాహరణే మీకు తలుపుల మండలానికి నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా కరెంటు కష్టాలు కూడా చెప్తాను, నాయకులు కూడా అవగాహన పెంచుకోండి. ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం ఎప్పుడైతే నాయకులు నేర్చుకోరో ప్రజలకు అంతిమ ఫలాలు కానీ ఫలితాలు కానీ రావు అనేది వాస్తవం మీరు అందరూ కూడా గ్రహించుకోవాలి. అధికారులకే అరకొర నాలెడ్జ్ ఉంటే మీ నాయకులు ఏం నేర్చుకుంటారు, ప్రజలకి ఏం చేరవేస్తారు? మీరు ఎడ్యుకేట్ కావాలా, మా వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలా. Each and every scheme which the government is thinking of and trying to implement, it should be grounded properly. అది ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో 100కు 100% ఆశించిన మేరకు గ్రౌండింగ్ అమలు చేసేటువంటి బాధ్యత అధికారుల మీద, మా కూటమి పార్టీకి చెందినటువంటి నాయకత్వం మీద, కార్యకర్తల మీద ఉందనేది వాస్తవం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తానని. ఆ దిశగానే అందరి ఆలోచనలో మార్పు రావాలా. అందరూ రాజకీయాల్లో మనం ఏమనుకుంటున్నామంటే మీ మండలంలో ఇంకా ఎక్కువ ఎలక్షన్లు వస్తే లెక్క పంచితే చాలు, ఆ రోజు వచ్చేసి ఆడ వడ్డీ వ్యాపారం చేసుకుని నెలలో వచ్చేసి ఎలక్షన్లప్పుడు లెక్క పంచేసే చాలు, మందు పంచేసే చాలు అనుకుంటున్నారు. అది కాదు.
ప్రజలు నిజాయితీగా పనిచేసి ఎప్పుడు ప్రేమిస్తారు. ప్రజలు నిజాయితీగా వాళ్ళ కోసం ఉన్నామంటే మనల్ని నమ్ముతారు. వాళ్ళు ఇచ్చే 2000కో 3000కో అమ్ముడుపోరు. అదొక అపోహ, మనకుండే అభద్రతాభావంతో నాయకులు చెప్పేటువంటి మాటలే. నిరంతరము ప్రజాశ్రేయస్సు, సమాజ శ్రేయస్సు, సమాజ హితం కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడేటువంటి నాయకత్వాన్ని ప్రజలు పోగొట్టుకోవడానికి ఎప్పుడు ఉండరు. అటువంటి ప్రభుత్వానికి దూరంగా పోవాలని ప్రజల ఆలోచన ఎప్పుడు ఉండదనేది వాస్తవం. కాబట్టి ప్రభుత్వం ఆలోచించే ప్రతి మంచిని మీరు అవగాహన చేసుకోవాలని స్థానిక నాయకత్వాన్ని కూడా కోరుతా ఉన్నారు. ప్రభుత్వం యొక్క ప్రతి మంచి ఆలోచనని కూడా మీరు అమలు చేసే విధానంలో ప్రజలకు చేరువగా తీసుకోవాలని మీరు ఆలోచన చేసుకోమంటున్నారు. మీరు ఎప్పుడైతే ప్రజల కోసం రోజులో గంట 2 గంటలో సమయాన్ని కేటాయించి వాళ్ళకి ఈ కార్యక్రమాలన్నీ దగ్గర తీసుకుపోతే వచ్చే ఎన్నికల్లో మీరు ఓట్లు అడగాల్సిన అవసరం లేకుండా వాళ్ళే మన కోసం పనిచేసేటువంటి పరిస్థితులు వస్తాయనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి ఉదాహరణే మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కదిరిలో మనం ఎన్నికల్లో గెలవడం అనేది కూడా మీకు అందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. సమర్థవంతమైనటువంటి నాయకత్వము, సరైనటువంటి నాయకత్వము, ప్రజల కోసము బతికేటువంటి నాయకత్వాన్ని ప్రజలు కోల్పోరు అని చెప్పేసి ఇది వాస్తవం అని చెప్పేసి కూడా అందరూ గ్రహించుకోమంటున్నాను. ఈ రోజున ప్రభుత్వం ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తుంది. గత పాలకులు జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి తేడా చూడండి. నిరంతరము కన్నార్పకుండా అబద్ధాలు చెప్పేటువంటి కార్యక్రమం. ఎంతసేపు రెడ్ బుక్ వస్తే డిజిటల్ బుక్ అని చెప్పుకుంటున్నాడు, కానీ చంద్రబాబు నాయుడు హంద్రీ నివాలో నీళ్లు ఇచ్చినాడు, నేను పూర్తి స్థాయిలో దానికంటే మెరుగైనటువంటి నీళ్లు ఇస్తాను మీకు అని చెప్పే మాట మాట్లాడలేకపోతున్నాడు. మాట్లాడుతున్నాడా? ఎంతసేపు నెగిటివ్ అప్రోచే జగన్మోహన్ రెడ్డి. నాకంటే మీకే ఎక్కువ తెలుస్తుంది, పక్కనే ఉన్నారు, ఇంకా ముక్కు కిందే ఉన్నారు మీరు. ఇంకా కదిరన్నా కొంచెం దూరం 4 అడుగులు, తలుపుల్లో మీకు ముక్కు కిందే ఉన్నారు. ఇంక అట్లా అంటే ముట్టుకుంటే తగులుతాడు. ఇంకా ఆయన ఆలోచన విధానం అనేది
కాదు సార్, వాళ్ళకి ముక్కు మీద ఉంటే వాళ్ళు ఏమో ఇంత అంతా వాళ్ళకి ముట్టుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏంది వాళ్ళు మెదపరు.
అందుకని అది ఏమేమి
వాళ్ళు ఏం వాళ్ళకి ఇంత అంత ముట్టుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళు పెదవులు మెదలు.
ఎవరు ముట్టించేది?
మేమేమి తినము. మేము ఈ స్వతంత్రంగా ఈ పొద్దు కూడా దాంట్లోనే ఉంటాం కాబట్టి మాకు కావాల్సిన మేము అడుగుతాము.
గవర్నమెంట్నే నమ్ముకున్నాం.
రాజకీయాల్లో అందరూ ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు.
ఏం లేదు సార్, ఆడ వాళ్ళ వాళ్ళే వీళ్ళు వీళ్ళే.
మంచోడు మంచోడే, చెడ్డోడు చెడ్డోడే ప్రజల దృష్టిలో గుర్తుపెట్టుకో. ఒకటి తప్పు చేసినాడని అదే తప్పుని మనం చేయాలనుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని చూసి మన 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 నియోజకవర్గానికి వచ్చిన రోగము, మీ మండలానికి వచ్చిన రోగం అదే.
మనం అనుకోం సార్ అవి.
ఒక ఎలక్షన్ మనం తప్పు చేసి 700 ఓడిపోతే ఇది నిజమేమో అనుకున్నారు. అట్లని చెప్పేసి పదే పదే ఎలక్షన్లప్పుడు వచ్చేసి లెక్కలు పనిచేస్తే అయిపోయింది అనుకున్నారు. అదే భావనలోకి పోయినారు. కానీ మొన్న ఎన్నికల్లో మనం డబ్బులు పంచలా, మన దగ్గర డబ్బులు లేవు, అయినా మనల్ని ప్రజలు గెలిపించినారంటే నిజాయితీని ఎప్పుడు కూడా ప్రజలు వంచరు, సమయం పడుతుంది. కాబట్టి అదే చెప్తా ఉండేది మీకు, మీరు నేర్చుకోండి. మీరు నాయకులు నేర్చుకోవాల్సిందల్లా ప్రభుత్వం చేసే ప్రతి మంచి కార్యక్రమానికి ప్రజల దగ్గరికి తీసుకుపోయేటువంటి కార్యక్రమంలో భాగస్వాములు కండి. ప్రతిరోజు ఒక గంట టైం ఇస్తే రాజకీయాల్లో ఉన్నటువంటి మనం మన వృత్తిరీత్యా ఒక గంట ఆయా ప్రాంతంలో పురుగుటపల్లిలో నాయకులు ఒక గంట ఊర్లో తిరిగితే గంట కూడా అవసరం లేదు, ఈ ఊరికి 2 రోడ్లు ఉన్నాయి. పెన్షన్లకు మేము వస్తే కరెంట్ పోల్ చెప్తారు,
సర్పంచ్.
పెన్షన్లకు మేము వస్తే బోరేసిండే నీళ్ళ కనెక్షన్ ఇచ్చేది చెప్తారు. ఎట్లా ఇట్లా నాయకులు అయితే? చిన్న చిన్న పనులు ఇవి.
ఏం చేస్తారు అట్లా ఉండారు?
మనము స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అవుతుంది. స్థానిక నాయకత్వం ఇట్లా చిన్న చిన్న పనులు మా దృష్టికి తీసుకొస్తున్నారంటే మీరు అసమర్థులని లెక్క.
ఉండయా?
ఇదేం పెద్ద పోలవరం ప్రాజెక్టు కట్టేది కాదు. ఆ కాలంలో ఎలక్షన్లు గెలిచినాక మనమందరము కాలువగట్లు ఎమ్మడుతూ నడుచుకొని పోయినాం. దాని ఫలితమే కాలువలో నీళ్ళు ఇవ్వగలుగుతాను. మనం ఆ రోజు నడవకపోయింటే ఇంజనీర్లు ఏం చెప్తారంటే, సార్ ఆడ బొక్కలేదు, ఈడ పగిలిపోయింది, ఈడ రీళ్ళు నీళ్ళేమో ఇవి చెప్పేసి నీళ్ళు ఇరువళ్ళు.
నమస్కారం అండి. గౌరవ శాసనసభ్యుల వారు, ఇక్కడ కూర్చున్నటువంటి నాయకులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ విచ్చేసింది ఎక్కువ చాలామంది రైతులు ఉన్నట్టున్నారు. ఇక్కడ ట్రాక్టర్లు కూడా మహీంద్రానే ఎక్కువ కనిపిస్తున్నాయి. నేను మహీంద్రా ట్రాక్టర్ డీలర్ను గత 25 సంవత్సరాలుగా. ఈ లాస్ట్ గవర్నమెంట్లో వచ్చేసి ఒక ట్రాక్టర్ కొనుగోలు చేస్తే మీరు ప్రభుత్వానికి చెల్లించిన పన్ను ఎంత అంటే మినిమం 70,000 నుంచి 1,50,000 వరకు అప్పుడు పన్ను ఉండింది. ఆ పన్ను ఇప్పుడు ఎంత అయిందంటే, ఇప్పుడు చిన్న ట్రాక్టర్లు ఇప్పుడు మీరు 475, 415 కింద తీసుకున్నారంటే 72-73 వేల రూపాయలు ఇంతకుముందు పన్ను ఉండింది, ఈ 12% ఉన్నప్పుడు. అదే పన్ను ఈరోజు ఎంతకు వచ్చిందంటే 33-34 వేలు. అంటే ఒక ట్రాక్టర్ మీరు కొనుగోలు చేస్తే మినిమం 40,000 నుంచి పెద్ద ట్రాక్టర్ అర్జున్ నోవో ఇవన్నీ మనము తీసుకుంటే దాని మీద మొత్తం లెక్కేసుకుంటే దాదాపు 1,00,000 నుంచి 1,20,000 రూపాయలు వచ్చేది ఈరోజు మీకు 70,000కు వచ్చింది. అంటే దాదాపు 40 నుంచి 60-70 వేల రూపాయలు ఒక ట్రాక్టర్ మీద జిఎస్టీ తగ్గింది అని చెప్పేసి చెప్పడానికి చాలా సంతోషంగా ఉన్నాం. అలాగే ఎక్కువ శాతం ఇక్కడ లబ్ధి పొందుతుంది మన అనంతపురం సత్యసాయి జిల్లా వాళ్ళు ఎక్కువ లబ్ధి పొందుతున్నారు. ఎందుకంటే వ్యవసాయ యాంత్రీకరణ పనిముట్లు మీరు కొన్నని ఎవరు కొనరు. ఎందుకంటే ఈ సబ్సిడీలో మీకు ఒక రకంగా సబ్సిడీ వస్తుంది. ఏది మన ఈ స్ప్రింక్లర్స్ మీద, డ్రిప్ ఇరిగేషన్ మీద మీకు సబ్సిడీతో పాటు మళ్ళీ ఇవి రావటం అంటే దాదాపు మీ పెట్టుబడి జీరోతోటే మీకు అన్ని వ్యవసాయ యాంత్రీకరణ పనిముట్లు మీకు వచ్చేస్తున్నాయి. ఎక్కువ శాతం లబ్ధి పొందింది ఇక్కడ హార్టికల్చర్ కింద ఈ తెలుగుదేశం పార్టీ ఏదైతే ఆవిష్కరించినారో ఈ మన డ్రిప్ ఇరిగేషన్ ఇది ఎక్కువ లబ్ధి పొందింది మన అనంతపురం సత్యసాయి జిల్లా వాళ్ళే మా లెక్కల ప్రకారం. మా ఇక్కడ వేరే ఏరియాలో అయితే ఈ మనకు ఈ కాలువల ద్వారా నీటి సౌకర్యం ఉంది కాబట్టి అక్కడ పెద్దగా ఈ డ్రిప్ ఇరిగేషన్ కానీ ఈ ఈ మామూలు ఈ బిందు సేద్యం తక్కువ మా ఏరియాలో, ఈ ఏరియాలో ఎక్కువ బిందు సేద్యం ఉంది, ఎక్కువ లబ్ధి పొందారు. నేను ఈ చిన్న ప్రతి రొటావేటర్ కొనే కస్టమర్ కాడ నుంచి పెద్ద పెద్ద వెహికల్ కొనే ప్రతి ఒక్క కస్టమరు ఒక హార్వెస్టర్ అయితే దాదాపు 4 లక్షల రూపాయలు తగ్గింది. దాదాపు 35-40 లక్షల రూపాయలు విలువ చేసే హార్వెస్టర్ ఉన్న వాళ్ళకైతే 3.5 నుంచి 4 లక్షల వరకు లబ్ధి పొందారు. మన మంచి ప్రభుత్వం ప్రతి మన సూపర్ 6 సూపర్ హిట్ అయిన తర్వాత ఈ మధ్యకాలం మనం ఊహించని పరిణామం ఇది. ట్యాక్సులు తగ్గడం అంటే ప్రతి ఒక్క వర్గానికి లబ్ధి చేకూరిందని చెప్పేసి మనం చెప్పడంలో అతిశయోక్తి కాదు. అలాగే ఈ బొలెరోలు, జీపులు, కార్లు కొనే వాళ్ళకు కూడా ప్రతి ఒక్క వర్గము కూడా లబ్ధి పొందింది. ఇంతకుముందు కంటే ఇప్పుడు ట్యాక్సులు తగ్గాయి. దాదాపు ఈ ఫార్చునర్ మీద అయితే 3.5 నుంచి 4 లక్షల రూపాయలు తగ్గింది. ప్రతి ఒక్కరు లబ్ధి పొందారు. ఇటువంటి ప్రభుత్వం మనం కావాలి అని చెప్పేసి మళ్ళీ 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 మనం కోరుకునే విధంగా ఇటువంటి లాభాలు జరుగుతున్నాయి. మనము ప్రతిసారి ప్రతిసారి ఇదే ప్రభుత్వాన్ని మనం తెప్పించుకోవాలని చెప్పేసి మీరు అందరి మనసులో ఈ నిలబెట్టుకుంటారని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలు, గౌరవ శాసనసభ్యుల వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.
మందికి ఇచ్చినారు టీచర్ ఉద్యోగాలు, మళ్ళీ కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇచ్చినారు. ఓవరాల్గా ప్రైవేట్ సెక్టరు ప్రభుత్వ రంగ సంస్థల్లో 4,75,000 మంది ఉద్యోగ కల్పన చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది 15 నెలల కాలంలో. చేపలు అమ్మే కాదు, చేపలు అమ్మే ఉద్యోగాలు కాదు, లేదు మాంసం అమ్మే ఉద్యోగం కాదు, మంచి ఉద్యోగాలే ఇచ్చింది ఇది. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి తేడా అది. ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, ఎందుకంటే మీ స్థాయికి మేము దిగజారడంలే, మేము ప్రభుత్వంలో ఉన్నాం, కొన్ని పద్ధతులతో ఉన్నాం, కొన్ని ఆలోచనలు మంచి ఆలోచనతో ముందుకు పోతున్నాము. అనునిత్యం మిమ్మల్ని మాట్లాడతా పోతే మేము సమర్థులం కాదు. కాబట్టి మేము ఉండే వాస్తవాలే మాట్లాడుతున్నాం, ప్రజలకు తెలియజెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి సమర్థతలో ఉన్నటువంటి వ్యత్యాసం ఇది. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా ప్రజల్ని పాలిచ్చే ఆవు మాదిరిగా పిండుకొని తాగుదాం అనుకుంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ప్రజలకు ఒక పాలిచ్చే ఆవునిచ్చి దానికి మేత కూడా ఇద్దామనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు పరిపాలనిస్తున్నారు. అదే తేడా వాళ్ళిద్దరికని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వం చేస్తానే ప్రతి మంచిని కూడా మీరందరూ ప్రజల దగ్గరికి తీసుకోవాలని చెప్పేసి మరొకసారి తెలియజెప్పుకుంటూ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గ్రామానికి ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి సభ ముఖంగా నమస్కారం తెలియజేస్తూ, సార్ యాక్చువల్గా ఈరోజు కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటి సార్, రైతులకి రైతుల యొక్క ట్రాక్టర్లు కావచ్చు, లేకపోతే వ్యవసాయ యాంత్రికరణ కింద ఉన్న పరికరాలు, రకరకాల పరికరాలు కావచ్చు, అలాగే డ్రిప్ సంబంధించిన మెటీరియల్ కావచ్చు, ఇవన్నీ కూడా దాదాపు 18% నుంచి వాటిని 5% వరకు తగ్గించారు సార్.
జయరామన్ చాలా
ఇంతకుముందు కొన్ని వాటిని 18% 5% తగ్గించారు, కొన్ని వాటిని 12% దాన్ని 5% వరకు తగ్గించారు అనమాట. దీని ద్వారా రైతులకు రకరకాల కింద టేబుల్లో ఉంటాయి సార్, రకరకాలుగా పరికరాల మీద అంటే ప్లాంట్ ప్రొడక్షన్ ఎక్కువ అంటే మనము ఈ కలుపు, సారీ, పురుగు మందులు వాడకానికి ఉపయోగ స్ప్రేయర్స్ కానీ, ఇవన్నీ బ్యాటరీ స్ప్రేయర్ కావచ్చు, బూమ్ స్ప్రేయర్ కావచ్చు, ఈ స్ప్రేయర్స్ వీటి మీద దాదాపు 3,600 నుంచి 9,800 వరకు ఇట్లా రకరకాల రేట్లు తగ్గాయన్నమాట. అదేవిధంగా సెల్ఫ్ ప్రొపెల్డ్ ఎక్విప్మెంట్ అంటే కనుక స్వయం శక్తితో పనిచేసేవి అనమాట. వాటి బ్రష్ కట్టర్ కానీ వీటిని అంటారన్నమాట. వాటి మీద దాదాపు 12,000 నుంచి 36,000 వరకు తగ్గాయన్నమాట. అలాగే ట్రాక్టర్ డౌన్ ఇంప్లిమెంట్స్ అనమాట. రోటోవేటర్ మీద అయితే దాదాపు 5,000 నుంచి 12,400 వరకు రేట్లు తగ్గాయి సార్ యాక్చువల్గా. ఇట్లా రకరకాల రేట్లతో ఉన్నాయన్నమాట. సో రైతు సోదరులు ఈ విషయాన్ని ముఖ్యంగా గమనించి తొందరలో మనకు స్కీమ్ వ్యవసాయ యాంత్రిక పథకం అనేది స్టార్ట్ కాబోతుందన్నమాట. మీరు మా రైతు సేవా కేంద్రాల్లో మీ పేరు నమోదు చేసుకొని ఏమైనా కావాల్సిన ఎక్విప్మెంట్ ఏదైతే ఉంటుందో వాటిని బుక్ చేసుకుంటే, రిజిస్టర్ చేసుకుంటే కనుక వాటి మీద ఎంత తగ్గుతుంది కదా మా వాళ్ళు అన్ని వివరిస్తారు సార్ తొందరలో.
ఈయన ట్రాక్టర్ డీలరు, మనకు అబ్జర్వర్ వహీద్ భాయ్. నువ్వే ఒక ఉపన్యాసం ఇయ్యి.
మేడం. ఎట్లా వస్తారు?
ఏంటి సార్? చాలా వ్యవసాయ పరికరాలపై జిఎస్టీ తగ్గింపులను పెట్టారు కదా, ట్రాక్టర్ ఓన్లీ డెమాన్స్ట్రేషన్ కోసం పెట్టినారా? ఇప్పుడు ఎవరైనా ట్రాక్టర్లు తీసుకున్నారా?
ఇంకా స్కీమ్
ట్రాక్టర్లు డిస్ప్లేనా?
ఇస్తాం, ఇస్తాం.
ఏ, ఈడ చూడవా నువ్వు?
నాకు వెనక్కి.